నేటికి పసిరి పంట పండి ఏమండి ఏమండి ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మన ఊటిలో ఉండగా వచ్చిందట అమ్మని తీసుకెళ్లి అందలం ఎక్కిస్తానంటుందే ఆహా కాదు కాదు కొడుకుని కాని అయ్యని కాస్త శాసం చేసింది వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది తెలిసిందా పెద్ద ఘనకార్యం చేసింది దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుణ్ణి కన్నది చిచ్చి ఇలా లేదు కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయిలేని వాళ్ళకు పిల్లలను కానీ అధికారం ఎక్కడుంది అంట ఈ పేదవాళ్ళ పిల్లలకంతా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దరు కానీ పదండి పెళ్లి మనమని చూసేద్దాం ప్రేమ నువ్వే వెళ్ళు వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిద నా మాట వినండి ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమకు కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి మన పెళ్లి రాకముందు మీకేమంత ఆస్తుంది ఆ లక్ష్మీపతి గారు దయదలసకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండే వాళ్ళం దండకు ఆపే బయలుదేరు మరి మీరు రారా రాకపోతే నువ్వు ఊరుకుంటావా పద పోదాం వెళ్ళమ్మా అమ్మాయి ఎలా ఉందమ్మా అమ్మాయికి అమ్మా బాగుంది నేను ఉన్నానుగా రండి సార్ చిన్న హెచ్చరిక స్టాప్ లుక్ అండ్ ప్రొసీడ్ ఆగండి చూడండి వెళ్ళండి ఆగండి చూడండి వెళ్ళండి బద్దలైపోయింది పెదవ గుమ్మాలు ఒక కరోజు ఎత్తు పోయిందో అడితే పది రూపాయలు ఎక్కువైందండి ఒప్పడకండి పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్ చిచ్చి మర్యాద మన్న మనుషులు నమస్కారం అండి ఇదేనా రావడం ఆహ్వానం చురుగ్గానే ఉంది గుమ్మలో తల మిస్టర్ నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా చెప్పండి చేస్తాను నేను ఇక్కడ ఉన్నసేపు నేను నోటి తాళం వేసుకుంటా రైట్ కూడా సమయ సమయాలు ఉండట్లా నేనేమన్నాను కాస్త తల వంచండి అన్నాను ఆయన కాదన్నాడు నేను సరే అన్నాను గొమ్ము గుద్దు ఊరుకుంది ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి బాబు అదిగో అమ్మా చెన్నైని కూడా తీసుకురాకపోయారా ఎందుకమ్మా మేము వచ్చాం చాలదు మన ఇంటికి పోదాం కదా ఇక్కడ ఈ పసిపెట్టిన పెట్టుకుని ఎన్ని కష్టాలు పడతావు మాకేం కష్టం నాన్న ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండి చూశానుగా మీ ఆయన బుట్ట నెత్తనెత్తుకుని వీధులమ్మ తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోలేదే కాఫీ కన్న కూతురిచ్చిన చిన్న కాఫీ కదా ఆవరమైన అమృతం లాగా ఉంటుంది అది కాదండి ఆయన కాఫీ దానమనిస్తే మొహం పెట్టాడండి కాదు పిండి పళ్ళు అలవాటు మరి అసలు పంస్ కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది అవదో ముఖానికి అవధంలో ఉంటది ఇంకా కూర్చున్నా అదేమి రెండు రోజులైనా ఉంటారనుకున్నాను అప్పుడే వెళ్తారా ఇప్పటికే పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతున్నాయనా ఇంకా భోజనం ఎందుకు పార్వతి నా మాట వినమ్మా నాలుగు నెలల పాటు మరి ఇంటి దగ్గర ఉండొద్దుగాంధ్ర ఇలా అంటే పార్వతిని పేరు పెట్టుకున్నావు ఆ పేరు సార్థకం చేసుకుంది ఈ దరిద్రంలో బట్టి దొరలాదు నేను ముందే వెళ్ళగొట్టాను మీరు వినిపించుకోలేదు కాస్త తల వంతండి సార్ నన్ను వినిపించుకోలేదు నేను చెప్పింది నువ్వు వినిపించుకున్నా నేను ఇక్కడి నుంచి వెళ్ళేదాకా నోరు మూసుకోమన్నా సార్ క్షమించి కాస్త నోరు పోయి పరిహారానికి కూడా వేళా పాలం ఉంటాం